Hi,
Hello,
welcome back to our channel.
మళ్ళీ కొత్త కథతో స్వప్న Akshaya Varshini వచ్చేసాం.
ఇంకో స్టోరీ. Akshaya Varshini,
Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Story అమ్మా.
స్టోరీనా? ఇది ఒక చిన్న పిల్లోడి కథ చెప్తా. తను చిన్నప్పటి నుంచి జరిగిన సంఘటన పెద్దయ్యాక ఎలా ఉంది చెప్తా అది, సరేనా? ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉంటారు. ప్రేమించి పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. ప్రేమించి పెళ్లి చేసుకుంటారు కానీ వాళ్ళ అభిప్రాయాలు ఒకే విధంగా ఉండవు. రెండు రెండు అభిప్రాయాలు అయినా కూడా పెళ్లి చేసేసుకొని సెటిల్ అవ్వాలనుకుంటారు.
మ్యాచ్ అవ్వాలా?
నచ్చుతారు, ఒకరికొకరికి నచ్చుతారు. అయితే అబ్బాయి ఏమో, పెళ్లి కొడుకేమో సినిమాల్లోకి వెళ్ళి సంపాదించాలని, పెళ్లి కూతురేమో సంగీత పోటీలకి వెళ్ళి గెలుచుకొని సంగీతంలో డబ్బు సంపాదించాలని, సింగర్గా సెటిల్ అవ్వాలని, ఒక హీరోగా ఒక సింగర్గా, ఇలా ఆ భావాలు ఉన్నాళ్ళు భార్యాభర్తలు అవుతారు.
సింగర్.
పెళ్ళి అయిపోద్ది. ఈ అమ్మాయికి అవకాశాలు వస్తూ ఉంటాయి, పాడుతూ ఉంటుంది, డబ్బులు వస్తూ ఉంటుంది. ఈ బాబు పుడతాడు, ఒక బాబు పుడతాడు వాళ్ళకి. బాబు పుట్టాక సినిమాల్లో అవకాశాలు లేక భార్యకేమో పేరు వచ్చేస్తుంది, ప్రోగ్రామ్స్ పెరుగుతున్నాయి, సంపాదన అంతా ఈమెదే అవుతుందని కొంచెం డిప్రెషన్కి లోనయ్యి సూసైడ్ చేసేసుకుంటాడు.
అయ్యో!
సూసైడ్ చేసుకుంటే ఇక ఏం చేసిద్ది?
ఏం అంతే.
కొన్నాళ్ళు ఏడిసిద్ది. ఏడిసి ఏం చేసిద్ది? పిల్లోడిని పెంచుకుంటానే ప్రోగ్రామ్స్ చేసుకుంటా, పొరుగోళ్ళకి ఎక్కువ వెళ్లకుండా లోకల్గానే ప్రోగ్రామ్స్ చేసుకుని, మరి చిన్న పిల్లోడిని కూడా పెంచుకోవాలి కదా.
అవును.
ఆ బాబుకి అప్పుడు 9-10 ఏళ్ళు వచ్చి ఉంటాయి. ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటా చేస్తూ ఉంటే కారు కొనుక్కుంటారు.
ఓకే.
కారుకి మరి డ్రైవింగ్ ఇబ్బంది కదా, డ్రైవర్ని పెట్టుకుంటారు.
డ్రైవర్
సంపాదన కూడా ఉంది, అందుకే డ్రైవర్ను కూడా పెట్టుకొని మెయింటైన్ చేస్తుంది కారుని, పిల్లోడిని చదివించుకుంటా.
ఉంది.
అయితే ఈ డ్రైవర్ని అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు వీళ్ళు జనాలు అంటూ ఉంటారు కదా, భర్త లేడు, డ్రైవర్తో వెళ్ళిపోతుంది టైం కాని టైంలో, ఈ ప్రోగ్రామ్స్ కోసం వెళ్తుంది, పొద్దున్నే ప్రోగ్రామ్ అంటే మరి నైట్ బయలుదేరాలి, మరి నైట్ బయలుదేరితేనే కదా ప్రోగ్రామ్ 10 గంటలకు బయలుదేరేది పొరుగురు వెళ్ళాలంటే.
అవును అంటారు. వెళ్తుంది అదే. అవును. వెళ్ళేది
వెళ్ళందే మరి ఇన్కమ్ లేదు, ప్రోగ్రామ్ చేయాలి కదా.
లేదు.
అందుకని జనాలు అనే మాటలకి పెళ్లి చేసుకుంటానని తినే అడిగిద్ది. వాడికి డబ్బాస పుట్టి ఈమె దగ్గర సంపాదన ఉందిగా, పెళ్లి చేసుకుంటాడు.
అవును. సరే.
అతనికి కూడా ఒక భార్య ఉంటుంది, అయినా కూడా అది దాచిపెట్టి భార్య వెళ్ళిపోయిందని చెప్పి కొడుకు నేనే ఉంటున్నావని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంటాడు డ్రైవర్ కూడా.
అయ్యో!
సరే, పిల్లోడు కొత్త నాన్న, కొత్త తమ్ముడు ఆ అమ్మతో పాటు ఉంటా ఉంటారు.
ఆ! ఆ! వచ్చారు.
ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. అందరూ ఈమె డబ్బుల మీదే బతుకుతున్నారు. ఆ డ్రైవరు, డ్రైవర్ కొడుకు, సొంత కొడుకు ఈమె డబ్బులతోనే బతుకుతున్నారు.
ఆ! ఆ! ఆ!
ఖర్చులు పెరిగిపోయినాయి.
అవును.
సంపాదన ఇంకా రావాలి అంటే అమ్మ డ్రైవర్ ఏం పని చేయట్లేదు కదా, ఈమెకి ఒక కాపలాగా ఉన్నాడు అంతే, తీసుకెళ్ళటం కాపలా అట్లాగే ఉన్నాడు.
తను ఆ!
అయితే ఒక విదేశాలకు వెళ్ళి ప్రోగ్రామ్ ఇచ్చే ఛాన్స్ వచ్చింది. ఒక మంచి స్పాన్సర్ దొరుకుతాడు. విదేశాలకు వెళ్తే ఒక 10-15 లక్షలు వస్తాయి ప్రోగ్రామ్కి అని చెప్పి ఒప్పుకుంటుంది.
పిలుస్తారు. ఆ!
ఒప్పుకుంటుంది కాబట్టి ఇద్దరు పిల్లలకి ఖర్చులు సరిపోతాయి కదా అనుకొని ఓకే చెప్పిద్ది. అడ్వాన్స్ ఇస్తారు, టికెట్లు కొనుక్కుంటారు, బయలుదేరతారు.
హ్మ్.
అయితే కొడుకుని ఎలా చూస్తాడో డ్రైవర్ అని మనసులో బాధగా ఉంటుంది హీరోయిన్కి.
అవును. తనెళ్ళిపోతుంది.
సొంత నాన్న కాదు కదా, చూస్తాడో లేదనని ఒక భయం.
కాదు.
ఇన్నాళ్ళు తను ఉంది, చూసుకుంటుంది.
అవును.
అయితే ఒక ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ ఉంది. దగ్గు వస్తుందమ్మా.
ఆ! క్లోజ్ ఫ్రెండ్ ఉంది.
క్లోజ్ ఫ్రెండ్ ఉంది. క్లోజ్ ఫ్రెండ్ దగ్గర బాబుని దింపి విదేశాలకు వెళ్ళాలని అనుకుంటుంది.
హ్మ్.
అనుకుంటే ఇప్పుడు విదేశాలకు వెళ్తే ఎన్నాళ్ళు ఉంటారు? 6 నెలలు ఖచ్చితంగా ఉండొచ్చు.
హ్మ్.
6 నెలల తర్వాతే కదా రిటర్న్ వచ్చేది.
ఆ!
ఈ 6 నెలలు ప్రోగ్రామ్స్ చేసుకోవాలి, ఒక 20 లక్షలు తెచ్చుకోవాలి పిల్లల కోసమని ఆమె ఊహ, హీరోయిన్.
ఆ!
ఈ 6 నెలలు ఫ్రెండ్ దగ్గర దింపుద్ది.
హ్మ్.
ఫ్రెండ్ భార్య, భర్త, ఒక కూతురు ఉంటారు ఫ్రెండ్ ఇంట్లో. అందులో ఒక అమ్మాయి, తిని ఫ్రెండు, తన ఫ్రెండ్ అమ్మాయి, ఆ అమ్మాయికి భర్త కూతురు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఉంటారు. ఓకే.
వాళ్ళ దగ్గర దింపిద్ది, వాళ్ళు ఒప్పుకుంటారు.
ఆ!
ఏమైంది, మా బాబుతో పాపతో పాటే ఉంటాడు మన అబ్బాయి కూడా, నన్ను అత్త అత్త అని పిలుస్తున్నాడుగా చిన్నప్పటి నుంచి, నా అల్లుడు నాకేం భయం లేదు, నేను పెంచుకుంటాను అంటది.
హ్మ్. ఉంచుకుంటారు. హ్మ్.
అయితే ప్రయాణం మొదలైద్ది. ప్రయాణం సాగి వెళ్ళిపోయింది, విమానం ఎక్కి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఏ అమెరికానో జపానో ఏదో వెళ్ళింది, ఏదో కాని ఊరు తెలియదు.
హ్మ్. మనకు తెలీదు. అవును.
ఇంకా విదేశాలకి వెళ్ళింది.
ఆ!
6 నెలలు ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంది. వెళ్ళిన దగ్గర నుంచి పంపిస్తూనే ఉంది.
ఉంది.
ఫ్రెండ్ ఇంట్లో కొడుకున్నాడు కదా, ఫ్రెండ్ అకౌంట్లోకి డబ్బులు వేస్తూనే ఉంది ఎప్పటికప్పుడు.
ఆ! తనకి
ఆ ఖర్చులు చెప్తా గుంజుకుంటానే ఉన్నారు వీళ్ళు కూడా.
ఆ!
వాళ్ళు కూడా డబ్బుల కోసమే
తీసుకున్నారు అబ్బాయిని.
ఆ అబ్బాయిని పెంచుతామన్నారు. మరి ఇన్కమ్ ఉంది కదా ఆ అమ్మాయి దగ్గర, డబ్బులు గుంజుకోవడానికి ఆ వంక ఈ వంక హాస్పిటల్ ఫీజులు అని గుంజుకుంటూనే ఉన్నారు.
అంతే. హ్మ్. పిల్లోడికెన్నిస్తుంది కనీసం?
వాళ్ళ కూతురు ఖర్చులు కూడా చెప్పి పిల్లోడిని చూడటల్లా ఏదో ఒక ముద్ద తిని ఉంటున్నాడు అంతేగాని పిల్లోడికి చదువుకి ఫీజులు ఏమీ లేదు, పలకరింపు ఏమీ లేదు, తిన్నావా పడుకున్నావా ఏమీ లేదు.
ఆ! ఆ! చోట్ల. లేవు.
ఇట్లా జరుగుతుంటే పిల్లోడికి ఆ అమ్మ ధ్యాస వచ్చి మర్యాద పెట్టుకుంటాడు. 10 ఏళ్ళ నుంచి ఆ అమ్మతో ఉన్నాడు కదా, అమ్మ పెట్టేది, టైం ఉన్నప్పుడు అమ్మే పెట్టేది, అమ్మే పడుకోబెట్టేది.
అవును. తెలిసింది.
అమ్మ గుర్తొచ్చి పిల్లోడు మర్యాద పెట్టుకొని రోగం తెచ్చుకుంటాడు.
హ్మ్.
బాబు నాన్న చనిపోయాడా కూడా ఆ చనిపోయిన అబ్బాయికి అమ్మ నాన్న ఉంటారు ఊళ్ళో.
ఆ!
ఆ ఊరు వెళ్లకుండా ఈ డ్రైవర్ని పెళ్లి చేసుకొని ఇక్కడే ప్రోగ్రామ్ చేసుకుంటే ఉంటుంది ఈమె సిటీకి అలవాటు పడి.
ఉంది. ఆ!
అదే అత్తమామ దగ్గరికి వెళ్ళైనా ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు. తనకి విలేజ్కి వెళ్ళటం ఇష్టం లేక ఇలా అయిపోయింది.
లేదు. హ్మ్. ఇక్కడ
ఒంటరిగా జీవితాన్ని గడపలేక డ్రైవర్తో పెళ్లి చేసుకుంది. డ్రైవర్కి ఒక కొడుకు, డ్రైవర్ని డ్రైవర్ కొడుకుని పోషించాలి,
వీళ్ళ కొడుకునేమో.
కొడుకుని అక్కడ పెట్టినందుకు ఫ్రెండ్ ఇంటిని పోషించాలి. అసలు ఈ గోలంతా లేకుండా అత్తారింట్లోనే ఉంటే ప్రోగ్రామ్స్కి తీసుకెళ్లేవాళ్ళు కదా వాళ్ళే చక్కగా, వాళ్ళు ఏం గొడవ పడేవాళ్ళు కాదు కదా.
అవును.
కొడుకు చనిపోయాడు, కోడలు మనవడు బాగుండేది కదా.
ఆ!
ఈమె ఊళ్ళు విలేజ్కి వెళ్ళటం ఇష్టం లేక సిటీకి అలవాటు పడిన తత్వంతో వెళ్లకుండా ఉంటుందన్నమాట.
వెళ్ళలేము.
అయితే ఆ పిల్లవాడి తండ్రి తాతగారు అజ కనుక్కుంటానే ఉంటారు ఎలా ఉన్నాడో ఏంటో అని.
హ్మ్.
అయితే ఈ విషయం చూసి పిల్లోడు హెల్త్ పాడైపోయిందని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్.
ఆ ఫ్రెండ్ దగ్గర దింపింది కదా, ఆ ఫ్రెండ్కి గడ్డి పెట్టి ఏంటమ్మా ఇట్టా చేసావు, మా మనవడిని చంపేద్దాం అనుకుంటున్నారా ఏంటి అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు.
అవును. ఆ!
గడ్డి పెట్టి బాగా తిట్టి తీసుకెళ్ళిపోతాడు.
ఆ! ఆ!
తీసుకెళ్ళిపోయాక పిల్లోడికి ఏమైంది, నాయనమ్మ తాతయ్య ఉంటారు, మేనత్త ఉంటుంది ఇంట్లో.
ఉంటారు. ఆ!
మేనత్త కూడా చదువుకుంటుంది, జాబ్ చేస్తూ ఉంటుంది ఊళ్ళో, వాళ్ళకి మంచి పేరు ఊళ్ళో. అయితే మేనత్త పెంచుతూ ఉంటుంది, స్కూల్కి పంపించిద్ది, మెల్లిగా కోలుకుంటారు.
హ్మ్.
కోలుకున్నాక బాగా చదువుకుంటాడు. నాయనమ్మ తాతయ్య మేనత్తల మధ్యలో పిల్లోడు రాకుమారుల్లాగా పెరుగుతూ ఉంటాడు.
పెరుగుతాడు.
కానీ ఆ అమ్మ గుర్తొస్తూ ఉంటుంది, అమ్మ కావాలి.
హ్మ్.
అయితే ఈ అమ్మకి 6 నెలలు గడువు తీరిపోద్ది విదేశాల్లో.
ఆ!
వీళ్ళు ఇంకా డబ్బులు కాజేస్తూనే ఉన్నారు. పిల్లోడు అక్కడికి వెళ్ళిపోయినా కూడా ఇంకా డబ్బులు కాజేస్తూనే ఉన్నారు.
ఇంకా.
అయితే ఊరి నుంచి తిరిగి వచ్చింది.
ఆ!
ఊరి నుంచి తిరిగి వచ్చాక విషయం తెలిసిద్ది. ఫ్రెండ్ దగ్గరికి సరాసరి వెళ్ళింది కొడుకు కోసం.
ఆ! హ్మ్.
ఏంటనంటే పిల్లోడు ఏంటంటే ఏం చెప్పను, ఉట్టి అల్లరి చిల్లర వెదవయ్యాడు, చదువు అవ్వలేదు, బలాదూరుగా తిరుగుతున్నాడు, వాళ్ళ మేనత్త వచ్చి లాక్కెళ్ళిపోయింది,
ఆ! హ్మ్.
వాళ్ళ తాతయ్య వాళ్ళ నాయనమ్మ ఎంపడ పెట్టుకొచ్చి వాళ్ళ నాయన వాళ్ళ మేనత్త లాక్కెళ్ళిపోయింది, నేనేం చేయను అని చెప్పింది.
హ్మ్.
సరే పంపించిన డబ్బులు అవన్నీ తర్వాత ముందు పిల్లోడు కావాలని చెప్పి పిల్లోడు కోసం ఎతుకుతూ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు అక్కడి నుంచి కూడా పిల్లోడు చదువు కోసం వేరే ఊరు వెళ్ళిపోతారు.
ఆ! తెలీదింకా.
మరి పెద్ద క్లాసులకి వెళ్ళాడు కదా, ఊళ్ళో ఎంత ఎలిమెంటరీ స్కూలే కదా.
అవును.
హై స్కూల్కి వెళ్ళాలంటే టౌన్కి వెళ్ళాలి.
వెళ్ళాలి.
వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ తెలియదు హీరోయిన్కి, తెలియదు. ఆ ఎతుకులాటతో ఉంటుంది. అయితే ఈ డ్రైవరు, డ్రైవర్ కొడుకు ఈమెతోనే ఉంటారు కదా. ఇంటికి వచ్చాక ఫ్రెండ్ ఇల్లు ఉంది కదా, ఫ్రెండ్ దగ్గర పిల్లోని పెంచింది కదా, ఆ ఫ్రెండు, ఫ్రెండ్ భర్త, ఫ్రెండ్ కూతురు. ఫ్రెండ్ కూతురు కూడా బాగా సంగీతం నేర్చుకొని పంపించింది కదా విదేశాల నుంచి డబ్బులతో. ఈ కూతుర్ని మాత్రం చదివించుకొని బాగా డ్యాన్సు, సంగీతం అన్నీ నేర్పించింది. కూతుర్ని మాత్రం బాగా నేర్పించుకుంది, చూసుకుంది, చదివించుకొని సైడ్ స్కిల్స్ లాగా డ్యాన్సు, మ్యూజిక్ అన్నీ నేర్పించింది చదువుతో పాటు.
చూసుకుంది. ఆ! హ్మ్.
అయితే ఈ డ్రైవర్ కొడుకున్నాడు కదా ఒక అబ్బాయి, వాడు ఫస్ట్ నుంచి బలాదూరు కొడుకు, బలాదూరోడు, మంచి బుద్ధి లేదు వాడికి.
ఆ! ఆ! ఆ!
ఫ్రీగా పడి తింటం నేర్చుకున్నాడు కదా. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇంటికి వచ్చాడు కదా, ఇండియాకి వచ్చారుగా, ఆ అమ్మ వచ్చింది కదా సవితమ్మ. వచ్చేసరికి ఈ ఫ్రెండ్ కూతురు ఉంది కదా, ఈ అమ్మాయి మీద కనుబడిద్ది, పెళ్లి చేసుకుంటా అంటాడు.
హ్మ్. ఆ!
ఈమె దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, సంగీతానికి వెళ్ళి ప్రోగ్రామ్స్ చేసి 20 లక్షల దాకా సంపాదించుకొచ్చింది, సొంత ఇల్లు, కారు అన్నీ ఉన్నాయిగా. ఈ ఫ్రెండ్ ఏమో కూతురునిచ్చి చేయాలనుకుంటుంది డబ్బాస్ చూసి.
ఇద్దరు. ఆ!
ఎట్లయినా ఇన్కమ్ వచ్చిద్ది. ఏమైంది, ఆ డ్రైవర్ కొడుకు అయితే ఏమైంది, అసలు ఆ అమ్మలాగా నా ఫ్రెండే ఉందిగా, అసలు ఆ అత్తగారు మా కూతురికి ఇప్పుడు మా ఫ్రెండేగా, ఇన్కమ్ అంతా నా కూతురికే చెందిద్ది, వాడు ఎట్టా ఉంటే మనకేమైంది, వాడు చదువుకోపోయినా ఉద్యోగం లేకపోయినా ఏమైంది, నా ఫ్రెండే కదా బాగా ఇన్కమ్ ఉందని చెప్పి కుదుర్చుకుంటారు, ఎంగేజ్మెంట్ చేస్తారు.
హ్మ్. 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 అంతే. అని అనుకుంటారు. హ్మ్.
అయితే ఇట్లా అయితే ఈ అమ్మాయి అయితే ఆ అబ్బాయి అట్లా ఏం లేదు, మామూలుగా ఏదో చేశారన్నట్లే ఉంటుంది.
లే
కానీ ఈ లిమిట్స్లో ఈ అమ్మాయి ఉంటుంది అన్నమాట, ఈ కొత్త హీరోయిన్.
ఆ!
అసలు కొడుకున్నాడు కదా మన హీరోయిన్కి, అసలు కొడుకు కూడా ఉద్యోగం చేసుకుంటా ఉద్యోగరీత్యా ఈ టౌన్కి వస్తాడు, ఒకసారి సిటీకి వస్తారు.
ఆ! ఆ! హ్మ్.
అక్కడ ఏముంటుంది, పలానా అమ్మాయిది నృత్య ప్రదర్శన అని ఒక బోర్డు చూసి ఆ అమ్మాయిని గుర్తుపడతాడు. ఫోటోలు వేసి పెడతారు కదా మా అనౌన్స్మెంట్ చేసి టీవీ రేడియోల్లో మళ్ళీ గోడలకి పోస్టర్లు పెట్టి పెడతా ఉంటారు ప్రోగ్రామ్స్ అని, టికెట్స్ ఎక్కువ కలెక్ట్ అవుతాయి అని.
అవును. అవును. ఆ! అవును. పెడతారు. హ్మ్.
అది చూసి హీరో ఉన్నాడు కదా గుర్తుపడతాడు.
ఎళ్తారు.
చిన్నప్పటి నుంచి పెరిగారు కదా, ఆ అమ్మాయికి 5 ఏళ్ళైనా సరే ఈ హీరోకి గుర్తే, మొహం గుర్తుపడతాడు.
హ్మ్. గుర్తుంది. ఆ!
పైగా డ్యాన్స్ నేర్చుకుంది కూడా తెలుసు, వాళ్ళమ్మ పంపించిన డబ్బులతో డ్యాన్సులు కూడా నేర్చుకుంది కదా.
తెలుసు. ఆ!
అసలు మనకు తెలిసిన అమ్మాయే కదా, అత్తయ్య వాళ్ళ అమ్మాయేగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అని చూద్దామని చెప్పి వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళేసరికి ప్రోగ్రామ్ జరుగుతూ ఉండగానే మధ్యలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిద్ది.
అయ్యో! ఆ!
ఫైర్ యాక్సిడెంట్ జరిగేసరికి పిల్ల కాలు దెబ్బతింటుంది.
ఆ!
అందరూ పారిపోతారు, పిల్ల కాలు దెబ్బతింటుంది, కుంటిదైపోయిందని చెప్పి పెళ్లి కొడుకున్నాడు కదా డ్రైవర్ కొడుకు, పెళ్లి క్యాన్సిల్ అంటాడు.
డ్రైవర్ కొడుకు చేసుకోను.
మరి ప్రోగ్రామ్ చేయదు, డబ్బులు రావు, అందం తగ్గిపోయింది, కాలు లేకపోతే ఏముంది, అందం లేదనుకుంటారు, పెళ్లి క్యాన్సిల్ అంటాడు డ్రైవర్ కొడుకు.
బాగుందిగా. ఈ అమ్మాయికి ఆ బాదరబంది తప్పిపోయింది, అసలు నచ్చలేదు వాడు, అసలు ఆ పెళ్లి కొడుకే నచ్చలేదు ఆ అమ్మాయికి.
హ్మ్. మంచిది. అవును.
అయితే మన హీరో ఉన్నాడు కదా, హీరో కొంచెం మాట్లాడి తనే హెల్ప్ చేశాడు కదా, రక్షించి అక్కడ దగ్గరలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే ఎక్కువ డబ్బులు లేవు మరి, పెద్ద హాస్పిటల్కి ఎంబీబీఎస్ ఎండీ దగ్గరికి తీసుకెళ్ళడానికి డబ్బులు లేక ఒక ఆర్ఎంపీని బతిమలాడి సేవలు చేపిస్తాడు.
హ్మ్. అవునులే. తను
కాలికి అయ్యి ఇయ్యి ఆయుర్వేదం అవన్నీ నూనెలు పెట్టుకుంటా మసాజులు చేసుకుంటా కాలు బాగయ్యిద్ది, పిల్ల మళ్ళీ కోలుకుంటుంది.
హ్మ్. మసాజ్ అవి చేస్తారా? ఆ! ఆ!
మళ్ళీ ఒక మంచి స్పాన్సర్ని ఎత్తుక్కొని, మరి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి డబ్బులు కావాలి కదా, 2-3 లక్షలు కావాలి కదా అరేంజ్ చేయడానికి, కళ్యాణ మండపం, మార్కెటింగు కావాలి కదా.
ఆ! అవును. ఆ! అవును.
ఒక మంచి స్పాన్సర్ని చూసుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్ అని అనౌన్స్ చేపించేస్తాడు.
మళ్ళీ.
మళ్ళీ టీవీ రేడియోలకు డబ్బులు ఇచ్చి వాల్ పోస్టర్లు అంటించి బాగా మార్క్ చేస్తాడు మార్కెటింగ్.
ఆ! ఆ! హ్మ్.
ఇంతవరకు కంటే టిక్కెట్లు ఇంకెక్కువ వస్తాయి, ప్రోగ్రామ్ కోసం టిక్కెట్లు ఎక్కువ కొనుక్కొని వచ్చేస్తారు ప్రేక్షకులు.
హ్మ్.
మళ్ళీ ఈ ప్రోగ్రామ్ అనౌన్స్ చేసేసరికి ఆ డ్రైవర్ కొడుకు పెళ్ళి క్యాన్సిల్ అన్నాడా, మళ్ళీ తయారవుతాడు.
ఆ!
సిగ్గులేదు వాడికి, డబ్బులు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షం అవుతారు భిక్షగాళ్ళు.
అదే.
అంతేగా, బెల్లం చుట్టూరా ఈగలు వచ్చినట్టు చీమలు వచ్చినట్టు పంచదార దగ్గర దరిద్రులు అలా ఇన్స్టెంట్గా దిగబడతారు.
అంతే. వస్తారు.
వచ్చాడు, వచ్చి మనకి ఎంగేజ్మెంట్ అయింది కదా, నేనే ఉంటాను మొత్తం ప్రోగ్రామ్ చేస్తాను అని చెప్పి దూరపై చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళు కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటారు.
ఆ!
సరే, హీరో మెదలకుండా సైడ్గా నుంచుంటాడు. వాడే ఏంటో ఏదో నాటకాలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటాడు, పిచ్చి చేష్టలు చేసుకుంటా మొత్తం నాదే అన్నట్టు తిరుగుతాడు. అయితే మళ్ళీ ఏం జరిగింది, ఆ ప్రోగ్రాం జరిగిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులన్నీ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసింది ఆంటీ వాళ్ళ అబ్బాయి కదా, ఈమె డ్రైవర్ కొడుకు కాదు కాబట్టి డబ్బులన్నీ ఆంటీ కొడుకు అకౌంట్లోకి వేయించేసింది.
ఆ! ఆ! ఆ!
మరి వీడు నచ్చలేదు, కాలు ఎరగొట్టుకున్న అమ్మాయి వద్దని వెళ్ళిపోయాడు.
అవును. తన దగ్గరికెళ్ళినా గూడా
ప్రోగ్రాం మళ్ళీ అనౌన్స్ చేసేసరికి డబ్బులు వస్తున్నాయని సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చాడు పెళ్లి చేసుకుంటానని.
వచ్చేసాడు. అవును.
ఏ అప్పుడు అమ్మాయి ఆ పెళ్లి కూతురేగా, ఆ పెళ్లి కూతురు నచ్చల కాలు లేకపోతే, మళ్ళీ కాలు వచ్చేసరికి నచ్చింది, పైగా డబ్బులు వస్తున్నాయి అని మళ్ళీ డబ్బాస అనమాట.
ఆ! అదే. ఆ! నచ్చింది. ఆ!
అయితే మొత్తం తెలివిగా అకౌంట్లోకి మన హీరో అకౌంట్లోకి వేయించేసింది డబ్బులు మొత్తం, స్పాన్సర్కి తీసుకున్న అప్పు కూడా కట్టేపిచ్చిద్ది, లాభం అంతా హీరో అకౌంట్లోకి.
హ్మ్. హీరో.
మరి స్పాన్సర్ హెల్ప్ చేశాడు కదా, అతనికి కూడా అతని డబ్బులు అతనికి ఇచ్చేసిద్ది.
ఆ! ఇచ్చేసారు.
తర్వాత మేనత్త తాత నాయనమ్మ ఉన్నారు కదా ఊళ్ళో, హీరో అక్కడికి వెళ్ళిపోతాడు.
ఆ! ఆ!
అక్కడికి వెళ్ళిపోయి మేనత్త ఒక మంచి పెళ్లి సంబంధం చూసిద్ది హీరోకి.
సరే. హ్మ్.
మంచి పెళ్లి సంబంధం చూసేసరికి అత్త దగ్గర చెప్తాడు, నాకు ఇష్టం లేదు అత్త, నాకు నాకు మన మన ఆ అత్త ఉంది కదా అమ్మ ఫ్రెండు, ఆ అత్త వాళ్ళ అమ్మాయి అంటే నాకు బాగా ఇష్టం, చిన్నప్పుడు ప్రేమ కదా, ఆ ప్రేమలు మాసిపోవు, చిన్నప్పుడు ప్రేమలు కల్మషం ఉండవమ్మా, ఆ ప్రేమ గుర్తుంటుంది ఎవరికైనా సరే.
హ్మ్. ఆహా! ఆ! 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 హ్మ్.
మాసిపోని ప్రేమ అది. ఆ అమ్మ ఫ్రెండ్ ఉందే, ఆ అత్త కూతురే నాకు ఇష్టం, ఆమెనే చేసుకుంటాను, తను డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసింది, ఆ డబ్బులన్నీ కూడా నా అకౌంట్లోనే వేసింది, డ్రైవర్ కొడుకు ఇబ్బంది పెడతాడు మళ్ళీ అని చెప్తే, వద్దమ్మా మనకి వాళ్ళంతా డబ్బు మనుషులు, మనకి సెట్ కారు, ఎన్నో అనుభవాలు చూసి నీకు నీ లైఫ్ సెటిల్ అవ్వాలి, నేను పెళ్ళి కూడా చేసుకోకుండా నిన్నే పెంచుకుంటా, ఈ 25 ఏళ్ళు నా జీవితం నీకోసమే ఉన్నానమ్మా, అత్త చెప్పేది అర్థం చేసుకోమ్మా, అమ్మ అమ్మ అత్తల అమ్మ కూడా మంచిదే, జనాలు అనే మాటలకి డ్రైవర్ని పెళ్లి చేసుకుంది కానీ అమ్మ చాలా మంచిదమ్మ, కానీ పరిస్థితులు అనుకూలించక మీరిద్దరు విడిపోయారు, కానీ నేను అట్లా కాదు, నేను నిన్నే కాపలా కాసుకుంటా ఉన్నా, ఇక నువ్వు కనపడిపోతే నేను బతకను, మీ అమ్మ ఎట్టగుట్ట బతుకుతుంది, నేనైతే అట్ట బతకను, నువ్వు కానీ మంచిగా పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వకపోతే ఈ అత్త ఇంకా నీకు దొరకదమ్మా, అత్త హరి అంటది, ఇంకా నీ మేనత్త నీ మంచి బాగా కోరుకుంటుందమ్మా అని బతిలాడుకొని మేనల్లుడిని పెళ్లి కొప్పించింది.
డబ్బు. హ్మ్. హ్మ్. అవును. అయ్యో! ఆ! ఆ! <laughs>
పెళ్లి మంచి సంబంధం చూశానమ్మా నీకు అని చెప్పింది.
ఆ!
పెళ్లి కూతురు అక్కడ రెడీ అవుతుందమ్మా అని పెళ్లి రోజు రానే వచ్చింది.
హ్మ్.
పెళ్లి కూతురు రెడీ అయింది, ఒకసారి మాట్లాడమ్మా అని చెప్పి పంపించింది. పెళ్లి కూతురు వెనకాల నుంచి వెళ్ళి, నాకు నిన్ను చేసుకోవటం ఇష్టం లేదు, మా అమ్మ ఫ్రెండ్ ఉంది, ఆ అత్త కూతురు అంటే నాకు చాలా ఇష్టం, అతను ఆమెనే చేసుకోవాలని చిన్నప్పటి నుంచి అనుకున్నాను అని చెప్తాడు.
హ్మ్. ఆ!
అత్త చెప్తా ఉండంగానే పెళ్లి కూతురు వెనక్కి తిరిగి చూసిద్ది.
ఆ!
చూడంగానే అమ్మ ఫ్రెండ్ అత్త ఉంది, ఆ అత్త కూతురేనమాట.
ఆ! ఆ అమ్మాయేనా?
ఈవి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆ రోజు ముందు రోజే చూశాడు కదా, ముందు నెల రోజుల ముందు.
<laughs> ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అయితే గుర్తుపట్టి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు.
ఆ!
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అనేసరికి మీ మేనత్తే నన్ను తీసుకొచ్చింది, అమ్మా నాన్నని ఒప్పించి తీసుకొచ్చింది నన్ను ఇక్కడికి, అమ్మా నాన్న కూడా బుద్ధి తెచ్చుకున్నారు, డబ్బుల కోసం ఇలా చేయొద్దు, కూతురు కాలే పోయింది, మీ మేనత్తే చెప్పింది, మా మేనల్లుడే అంతా బాగు చేయించాడు, మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇప్పించగలిగాడు నీ కూతురుతో అని అమ్మకి మంచి హితబోధ చేసింది. మా అమ్మ నాన్న కూడా బుద్ధి తెచ్చుకున్నారు, కాజేసిన డబ్బులు మాకు బెడ్స్ కొట్టినయి, అందుకే నా కాలు పోయిందని భయపెట్టింది మీ మేనత్త, పెళ్ళి ఒప్పుకున్నారు మా అమ్మాళ్ళు కూడా, అందుకే తీసుకొచ్చారు నీతో పెళ్లి చేయడానికి అని చెప్పిద్ది అనమాట.
హ్మ్. ఆ!
చెప్పేసరికి నాకు తను కోరుకున్న అమ్మాయితోనే పెళ్లి జరుగుతుందని హీరో చాలా సంతోషపడతారు. బలాదూరు తిరుగుతూ ఉంటాడు కదా డ్రైవర్ కొడుకు వాళ్ళు.
ఆ!
ఈ లోపలే ఒక యాక్సిడెంట్ చేసి కుటుంబం అంతా ఏడ్సేలాగా చేస్తాడు. ఒక యాక్సిడెంట్లో ఒక ఫ్యామిలీ అంతా చనిపోయింది.
ఆ!
రాంగ్ డైరెక్షన్లో డ్రైవింగ్ చేసుకుంటా అరుచుకుంటా బలాదూరు తిరుగుతూ ఉంటాడు అర్ధరాత్రుళ్ళు. ఒక ఫ్యామిలీ అంతా చనిపోయింది ఇతను చేసిన యాక్సిడెంట్ వల్ల, గుద్దేసి.
ఆ! ఆ!
అందుకని అతనికి ఇన్ని ఫ్యామిలీ అంతా చనిపోయారు ఇతని వల్ల అని చెప్పి అతనికి కూడా జీవిత ఖైదు వేశారని చెప్పి జైలుకు పట్టుకుపోతారు పోలీసులు.
మంచిది. హ్మ్.
వాడి పీడ అట్ట వదిలిపోయింది, కాపాడేవాడు భర్త అవుతున్నాడు.
వీళ్ళ
డబ్బులన్నీ జాగ్రత్త చేసుకున్నారు చక్కగా, ప్రోగ్రాం కండక్ట్ చేసిన డబ్బులన్నీ జాగ్రత్త చేసుకున్నారు. వాళ్ళ అమ్మ తిరిగి వచ్చింది. తర్వాత వాళ్ళ అమ్మని కలుసుకుంటారు వీళ్ళు. ఆవిడ కూడా ఈ లోపల పోలీసులకి ఎంక్వైరీ చేసుకుంటా ఫోటోలు ఇచ్చుకుంటా ఫ్రెండ్తో టచ్లోనే ఉంది కదా. ఇప్పుడు పెళ్ళికి వెళ్తున్నాం కదా, నీ సొంత పిల్లోడికి మేనత్త అంటే హీరోయిన్, అసలు పెద్ద హీరోయిన్ ఉంది కదా మన హీరోయిన్ ఫస్ట్ నుంచి సింగర్.
అవును. హ్మ్. సింగర్.
మీ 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 ఊరే వెళ్తున్నాము, నీ కొడుకుదే పెళ్ళి, నా కూతుర్నిచ్చే పెళ్లి చేస్తున్నా, నీ కూతురు నీ కోరిక మేరకి నీకు చిన్నప్పుడు ఇలా పెళ్లి చేయాలని అంటా ఉండేదానివి కదా, నా కోడలు నా కోడలని, నీ కోడలతోనే నీ కొడుకే పెళ్ళి అవుతుంది అని చెప్పి తీసుకెళ్తారు.
ఆ! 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 సరే.
పిల్లోడి జాడ తెలియలేదు కదా అప్పుడు తనకి, అమెరికా నుంచి వచ్చినాక పిల్లోడి జాడ తెలియలే.
అవును. ఆ! తెలీలా.
వాళ్ళు చదువు కోసం హై స్కూల్ కోసం వేరే ఊరు వెళ్ళిపోయారు కదా.
వెళ్ళిపోయారు. హ్మ్.
అదే ఆ ఊర్లో ఉంటే వెళ్ళిపోయేది, అత్తయ్య మామయ్య పిల్లోడు మా ఆడపడుచు ఉన్నారని.
హ్మ్.
అయితే ఇప్పుడు ఫ్రెండ్ ద్వారా కొడుకుని కూడా చేరుకుంటుంది. ఇప్పుడు అందరూ బుద్ధి తెచ్చుకుంటారనమాట. జనాలు ఎవరో అన్నారని డ్రైవర్లను పెళ్లి చేసుకోక్కర్లేదు,
మనకు నచ్చితేనే చేయాలి.
డబ్బు వస్తుందని ఫ్రెండ్ని మోసం చేసి ఫ్రెండ్ కొడుకును కూడా చూడకుండా నీ కూతురికే చదువు చెప్పించుకొని మ్యూజిక్లు నేర్పించుకొని చివరికి నీ కూతురు కాళ్లే పోయినాయి.
ఆ! అవును.
దుర్బుద్ధి ఉంటే అంతే మరి. మన పిల్లల కోసం వేరే పిల్లోడిది లాగేసుకుంటామా?
హ్మ్.
వీళ్ళకి బుద్ధి వచ్చింది. పెంచిన నాయనమ్మ తాతయ్య మేనత్త చాలా సంతోషపడతారు. కేవలం ఒకటే, మా అన్న కొడుకు బాగుండాలని ఆమె పెళ్లి కూడా చేసుకోకుండా పిల్లోడిని పెంచుకుంటా అమ్మ నాన్నని ముసలి వయసు వచ్చేలా వృద్ధులైపోలే.
ఉండిపోయింది. అవును.
అన్నేమో సూసైడ్ చేసుకున్నాడు, అనుకున్న హీరోగా సెటిల్ అవ్వలేదని, సినిమాల్లో రాణించలేక చనిపోయాడు.
చేసుకున్నాడు. హ్మ్.
ఇవన్నీ త్యాగం చేసి ఆ హీరోయిన్, అసలు హీరోయిన్ నాకు ఆమె ఇందులో అసలు మేనత్తే, పెద్ద సింగరు, తర్వాత రెండో డ్యాన్సరు ఉంది, ఇద్దరు హీరోయిన్లు ఇందులో. కానీ నాకు ఈ మేనత్తే హీరోయిన్లా కనిపిస్తుంది ఇందులో. తన లైఫ్నంతా పిల్లోడి కోసం దారిపోసింది, మంచి చెడు నేర్పించుకుంది, తల్లిదండ్రులు లేనోళ్ళలాగా కాకుండా చక్కగా పెంచింది, చదువు చెప్పించింది, మంచి బుద్ధులు నేర్పించింది. పిల్లోడు కోరుకున్న పిల్లని ఇచ్చి సంబంధం తీసుకొచ్చి వాళ్ళని బతిలాడి ఆడికి బుద్ధి చెప్పి కుదిర్చింది.
చేసింది.
పిల్లోడు బాగుంటాడు చక్కగా, కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకొని.
హ్మ్.
నచ్చిందమ్మా కథ?
బావుంది.
బాగుందా కథ?
బావుంది.
కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి
కథ అరగంట చెప్పానమ్మా, 20 మినిట్స్ చెప్పానా?
20 మినిట్స్.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి.
ఆ! ఇంట్లో ఉండాలి.
అమ్మా నచ్చింది కదా?
హ్మ్. బావుంది.
ఎవరో జనాలు ఏదో అనుకుంటున్నారని డ్రైవర్లను ఏం పెళ్లి చేసుకోకర్లా. ఏమైంది? ఆడు లాగేసుకున్నాడు డబ్బులు. ఫ్రెండ్ నమ్మి ఫ్రెండ్ దగ్గర పెడితే ఫ్రెండు లాగేసుకుంది. ఊరు నుంచి తిరిగి వచ్చాక పిల్లోడు అడ్రస్సే దొరకలేదు. ఇంత సంపాదించుకొని ఎంత మూలబడిపోయి ఆరోగ్యం చెడిపోయి పాడైపోలే. ఏమీ అవసరం లేదు, ఎవరో ఏదో అనుకుంటారని ఏం అవసరం లేదు. మన కష్టంతో మనం బతికిన అన్నాళ్ళు మనకి ఏమీ భయం లేదు. యూనివర్స్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది, అన్ని నలుపక్కల నుంచి మనకి అవకాశాలు తీసుకొచ్చింది. ఎప్పుడు కూడా మన మైండ్ వర్క్ is worship అంటారు మన సార్ ఎప్పుడు, ప్రిన్సిపల్ సార్ ఏమంటారు? వర్క్ is worship. మన వర్క్ మీద ఫోకస్ పెడితే అదే మనకి దారి చూపించింది. అవునా?
కథ కంచికి మనం ఇంటికి చెప్పానుగా. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ పెట్టి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి friends.
సబ్స్క్రైబ్ చేయండి.
Swapna Varshini Reddy YouTube channel.
YouTube channel.
Bye.